కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
హైదరాబాద్లో వరుణుడు మళ్లీ తన ప్రతాపాన్ని చూపించాడు. నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. నగరంలో భారీ వర్షం నగర వ్యాప్తంగా కూడా కుండపోత వర్షంగా మారింది. ఉదయం ఏడు గంటల నుంచి ఈ రోజు కూడా మొదలైనటువంటి ఈ కుండపోత వాన జనజీవనాన్ని అస్తవ్యస్తం చేసింది. బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్, పంజాగుట్ట వంటి హై ప్రొఫైల్ ఏరియాలో కూడా రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఉరుములు మెరుపులతో కూడినటువంటి ఈ వర్షం నగరంలో పలు ప్రాంతాలను ముంచెత్తింది. ఫిల్మ్ నగర్, ఖైరతాబాద్, అమీర్పేట్, లకడికపూల్ సహా కోటి, సుల్తాన్ బజార్, బషీర్బాగ్ ప్రాంతాలన్నీ కూడా వర్షపు నీటితో నిండిపోయాయి. దీంతో నగరంలోని రోడ్ల మీదకు భారీగా వర్షపు నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం ప్రధాన రోడ్లు అన్నీ కూడా చిన్నపాటి కాల్వలను తలపిస్తున్నాయి. ట్రాఫిక్ స్తంభించిపోవడంతో చాలా చోట్ల వాహనాలు క్యూ కనిపిస్తుంది. ఇక పోలీసులు రంగంలోకి దిగి ట్రాఫిక్ ను మళ్లిస్తున్నారు. శ్రీనగర్ కాలనీ ప్రధాన రహదారి అయితే చెరువులా మారిపోయింది. ఇంకా అనేక ప్రాంతాల వద్ద కూడా ఇలాంటి పరిస్థితే కనిపిస్తుంది. ఇక ఈ వర్షం ఇప్పుడిప్పుడే ఆగేలా కనిపించడం లేదు. హైదరాబాద్ నగరంలోని పటాన్ చెరువు, ఆర్సీపురం, శేర్లింగంపల్లి, గచ్చిబౌలి, మియాపూర్ వంటి IT corridor ఏరియాలతో పాటుగా కూకట్పల్లి, నిజాంపేట్, జీడిమెట్ల ప్రాంతాలలో కూడా మరో రెండు గంటలలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. తెలంగాణలోని అన్ని జిల్లాలలో ఈరోజు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం నాటికి వర్షం మరింత తీవ్రమయ్యేటువంటి అవకాశం ఉన్నందున ప్రజలు అనవసర ప్రయాణాలకు దూరంగా ఉండాలని అధికారులు కోరారు. ఈ క్రమంలో హైదరాబాద్ సహా నగరంలోని అన్ని ప్రాంతాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వర్షాల వల్ల కలిగే ఇబ్బందుల పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికార యంత్రాంగం విజ్ఞప్తి చేస్తుంది. ఇక మరొక వైపు ఆదివారం సెలవు కాబట్టి IT ప్రాంతాలలో కొంత ట్రాఫిక్ ఎక్కువగా లేకుండా కనిపిస్తుంది. భారీ వర్షానికి రోడ్లపైన వర్షపు నీరు చేరినప్పటికీ కూడా ఇప్పటికే గత కొద్ది రోజుల క్రితం భారీ వర్షాల కారణంగా జంట జలాశయాల నిండి మూసీ నది ఉగ్రరూపాన్ని దాల్చినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఎంజిఎం బస్టాప్కు వద్ద కూడా పూర్తిగా అక్కడ ఎంజీబీఎస్ బస్టాప్ వద్ద కూడా వాటర్ అన్ని కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇప్పుడు మరలా జలాశయాలు పూర్తిగా నిండుకుండలా మారాయి. ఎగువన నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహంతో రెండు జంట జలాశయాలు కూడా ఇప్పుడు పూర్తిగా నీటి మట్టంతో కూడా ఉన్నాయి. ఇప్పుడు మరలా గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. నిన్న రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికి మరలా ఇప్పుడు రెండు జంట జలాశయాల నుంచి నీటిని విడుదల చేసి మూసీ నదిలోకి తరలిస్తున్నారు. దీంతో మరొకసారి మూసీ నదిలో వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో మరిన్ని గేట్లు ఎత్తేటువంటి అవకాశం, అంటే రెండు గంటల్లో మరింత బీభత్సమైనటువంటి వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కాబట్టి మరింత ఎక్కువ కూడా వాటర్ని జలాశయాల నుంచి కిందికి వదిలేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో మూసీ నది పరివాహక ప్రాంతాల్లో, దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఇప్పటికే గత కొద్ది రోజులుగా కింద జరిగినటువంటి ఆ యొక్క ప్రవాహం కారణంగా ఎదుర్కొన్న ఇబ్బందుల దృష్ట్యా మరొకసారి అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఏదేమైనా కూడా హైదరాబాద్లో ఆదివారం ఈరోజు మరికొన్ని గంటలలో మధ్యాహ్నం, అదేవిధంగా సాయంత్రం మాత్రం బీభత్సమైనటువంటి వర్షం కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ వెల్లడిస్తోంది.